ఈ రోజున ఢిల్లీలో భారతీయ జనతా పార్టీ జయకేతనం ఎగరేసింది. ఈరోజు దేశ ప్రజలు నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని మీద ఇవాళ విశ్వాసం ఎక్కడ కూడా సన్నగిల్లలేదన్న దానికి ఈ యొక్క విజయం ఒక నిదర్శనం. ఏదైతే ఇవాళ ఢిల్లీ రాష్ట్రంలో అవినీతితో కాలుష్యాన్ని కబలించినారో ఇవాళ గత కేజ్రీవాల్ ప్రభుత్వం, రేపటి నుంచి స్వేచ్ఛ వాయువుని ఇవాళ భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఇవాళ అక్కడ ఢిల్లీ నగర వాసులందరూ కూడా పీల్చిపోతూ ఉన్నారు. వాళ్ళ అభివృద్ధిని పాతాళంలోనూ అవినీతిని తారాస్థాయికి తీసుకువెళ్ళినటువంటి గత ప్రభుత్వం. కానీ ఏదైతే అభివృద్ధిని నినాదంతో భారతీయ జనతా పార్టీ ఎన్నికలకు పోతూ ఉంది, వాళ్ళ దేశ ప్రజలందరూ కూడా వాళ్ళ దేశం అంతా కూడా సానుకూలమైనటువంటి వాతావరణం. ఇవాళ నిన్న బడ్జెట్ ప్రణాళిక బడ్జెట్ పై కూడా ఇవాళ దేశ ప్రజలంతా కూడా హర్షం వ్యక్తం చేయడం జరిగింది. ఈ రోజున ఎన్నికల ప్రచారానికి ఎన్డీఏ పక్షాలు కూడా అక్కడికి పోయి భారతీయ జనతా పార్టీకి మద్దతుగా తెలియజేయడం, అందుకు చంద్రబాబు నాయుడు గారికి, అలాగే జనసేన పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మా రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారికి కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాం. అంతేకాకుండా రేపు జరగబోయేటటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా ఇక్కడ ఉమ్మడి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ గారికి కూడా మద్దతు తెలియజేస్తూ వారికి మొదటి ప్రాధాన్యత ఓటును కూడా వేయాల్సిందిగా కూడా ఇక్కడ ప్రతి ఒక్క గ్రాడ్యుయేట్ని అందరినీ కూడా కోరుకోవడం జరుగుతూ ఉంది. వాళ్ళు ఇక్కడ కూడా విజయదుందుభి మోగిస్తాం. అందులో కూడా ఎక్కడ కూడా ఈ యొక్క తీర్పుకి ఎక్కడ కూడా వ్యతిరేక భావం అయితే ఎక్కడ కూడా లేదు. ఇవాళ ప్రభుత్వంపై ఇవాళ రాష్ట్రంలో సానుకూలమైనటువంటి వాతావరణం ఉన్నది. ఇవాళ అనేకమైనటువంటి మన బడ్జెట్లో పోలవరంలో అయితేనేమి, తర్వాత ఈ వైజాగ్ స్టీల్ ప్లాంట్కి అయితేనేమి అధిక నిధులను కేటాయించడం, తద్వారా తోడ్పాటునివ్వటం, కేంద్ర ప్రభుత్వం కూడా రాష్ట్ర ప్రభుత్వానికి తోడ్పాటు ఇవ్వటం, ఇవన్నీ కూడా శుభ పరిణామాలుగా భావిస్తూ మరి ముందుకు కొనసాగుతూ ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ యొక్క ఇక్కడ ఈ విజయ సంబరాలను జరుపుకోవడానికి మేము అందరూ కూడా ఇక్కడ కలుసుకోవడం, అలాగే ఇక్కడ సమావేశం ద్వారా మీకు ప్రజానికానికి తెలియజేయడం కోసం మీ యొక్క పాత్రిక సమావేశం నిర్వహించడం జరిగింది.